Welcome to Teja T V News. Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ పట్టణంలో నిర్వహించిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సభలో మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండేళ్లలో అమలు చేసిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని మంత్రి కొనియాడారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ కి భారీ మెజార్టీ ఇస్తారని, విపక్షాలు చిత్తుగా ఓడిపోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను ప్రభుత్వం విజయవంతంగా అందిస్తుందని తెలిపారు. రాబోయే రెండేళ్లలో మరింత అభివృద్ధి చేసి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రజల మద్దతుతో మళ్లీ అధికారం చేపడతామని మంత్రి నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నగేష్ రెడ్డి, ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి, టీఎంజీ చైర్మన్ ఈరవత్రి అనిల్, పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పట్టణీకరణ పట్ల అర్బనైజేషన్ ఒక క్రమక్రమంగా ట్రెండ్ జరుగుతుంది. అంటే ఒకనాడు భారతదేశంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎనభై పర్సెంట్ జనాభా ఊర్లలో ఉండేవాడు. ఆ తర్వాత డెబ్బై పర్సెంట్కి వచ్చింది, ఆ తర్వాత అరవై ఐదు పర్సెంట్కి వచ్చింది. అర్బనైజేషన్ జరుగుతుంది, పట్టణీకరణ జరుగుతుంది. ఈ పట్టణీకరణ ఇదే నేషనల్ నేషనల్ ఇంటర్నేషనల్ ఫినామినన్. ఇది మేము గుర్తించి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైదరాబాద్ లాంటి మహానగరం నుంచి భీమ్గల్ లాంటి చిన్న మున్సిపాలిటీ వరకు కొన్ని వేల కోట్ల నిధులు కేటాయించి మున్సిపాలిటీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంథనింగ్కి సీసీ రోడ్లకు కానీ, డ్రైనేజీలకు కానీ, విద్య, వైద్య, విద్యుత్, పారిశుభ్రత ఇవన్నీ మా మా ప్రభుత్వంలో హైయెస్ట్ ప్రయారిటీసు. సో భీమ్గల్ మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక నిధులు ఇచ్చి చిన్న మున్సిపాలిటీ అయినా సరే కేవలం పన్నెండు వార్డుల ఉన్న పన్నెండు వేల ఓట్ల పద్నాలుగు వేల ఓట్ల ఉన్న భీమ్గల్ మున్సిపాలిటీ కూడా మేము అత్యధిక ప్రాధాన్యత ఇస్తాము.
భీమ్గల్ మున్సిపాలిటీలో ఉన్న ఓటర్లకి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇతర పార్టీలకి ఓట్లేసి మీ ఓటు వృధా చేసుకోకండి. ఇతర పార్టీలకు ఓటేస్తే అది మీరు చెత్తబుట్టలు వేసినట్టే, అది ఇంటి బయట మోరీలు వేసినట్టే. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, చేతి గుర్తుకి ఓటేయండి. భీమ్గల్ మున్సిపాలిటీ ఓటర్లకు మేము అప్పీల్ చేసినంటే మీ బజారు బాగు చేసుకోవాలి, మీ వార్డులు మెరుగుపరుచుకోవాలి, మీ మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకోవాలి, మీ కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపుకోవాలి, ఇంకా మరింత ఇది I mean Congress party చేతి గుర్తుకి ఓటేయండి. ఇప్పటికే భీమ్గల్ మున్సిపాలిటీ గెలుస్తామని ఈరోజు ఉదయం కూడా నాకు వచ్చిన సర్వే చాలా స్పష్టంగా వచ్చింది. అయితే మరి భీమ్గల్ మున్సిపాలిటీ ఉన్న బాలకొండ నియోజకవర్గంలో ప్రియ మిత్రుడు మరి పోటీ చేసిన అభ్యర్థి ఇన్ఛార్జ్ సునీల్ గారి, ముత్యాల సునీల్ గారి సమర్థవంత నాయకత్వంలో, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కార్పొరేషన్ చైర్మన్ అనిల్ గారు, మాజీ డిసిసి అధ్యక్షులు కార్పొరేషన్ చైర్మన్ మోహన్ రెడ్డి గారు, మరి మాజీ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షుడు ప్రజెంట్ కూడా ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ కాబట్టి అది మాజీ అనుకున్నా, కార్పొరేషన్ చైర్మన్ కిసాన్ సెల్ అధ్యక్షుడు రెండు అన్వేష్ రెడ్డి గారు, మరి రమేష్ రెడ్డి గారు, వీరందరి నాయకత్వంలో భీమ్గల్ మున్సిపాలిటీలో నిస్సందేహంగా మరి క్లీన్ స్వీప్ కాబోతుంది. ప్రతి కౌన్సిల్ కూడా భారీ మెజారిటీ రాబోతుంది. మరి ఇప్పటి ఇప్పటి నుంచి పోలింగ్ అయిపోయే వరకు మీరందరూ అసలు ఒక్క నిమిషం కూడా సమయం వేస్ట్ చేయకుండా నిద్రాహారాలు మాని ప్రతి ఓటర్ని ఒకటి పదిసార్లు కలిసి మరి ఓటు పదకొండో తారీఖు మరి లేటుగా నిద్రపోకుండా పొద్దున్నే లేచి ఐదు గంటలకు లేచి వెహికల్స్ పెట్టి ఓటర్లని ప్రోత్సహించి ఓటింగ్ తీసుకుపోయి మీ మీ కౌన్సిల్లో మరి పెద్ద మెజారిటీతో గెలిపించే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి నేను మనవిస్తున్నాను. మరి ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రి ఇప్పుడు ఉన్నాడు, ఆ గతంలో మంత్రి పదవి చేసిండు, మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి భీమ్గల్ మున్సిపాలిటీకి ఏమైనా చేసిండా?
గతంలో ఏమీ జరగలేదు, వారు మంత్రిగా ఉన్నా ఎమ్మెల్యేగా ఉన్నా ఏమీ చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ కైవసం చేసుకుని భీమ్గల్ మున్సిపాలిటీకి మరి అత్యధిక నిధులు కేటాయిస్తాము. ఓటర్లకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు మరి ఇంటి బయట బజార్ కావాలన్నా, డ్రైనేజ్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా మరి కాంగ్రెస్ పార్టీకి బలపరచడమే, కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థిని గెలిపించడం అని చెప్పి చాలా స్పష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా నేను ముందు చెప్పినట్టుగా ఒక కాంగ్రెస్ గాలి వీస్తుంది. కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఓకే సరే, ఇప్పుడు మీరు ఒక రాష్ట్రంలో ఉన్న అధికారిక యంత్రాంగం చూసినా మరి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ కూడా కాంగ్రెస్ మున్సిపాలిటీ గెలిపించుకొని తప్పనిసరిగా భీమ్గల్ మున్సిపాలిటీ శరవేగంగా అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోదామని చెప్పి నేను అందరికీ మనవి చేస్తున్నా. మరి విలేకరు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు నేను అభ్యర్థించి సపోర్ట్ మాట్లాడాను. Thank you. రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి వీస్తోంది. సాధారణంగా అధికార పార్టీకి ప్రభుత్వానికి కొంత యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది సాధారణ. కానీ ఈసారి నేను గమనించేది ఏంటంటే, అంటే నా సుదీర్ఘ రాజకీయ అనుభవం, నేను ఏడు సార్లుగా ప్రజాపతిగా వరుసగా ఎన్నికైన అనుభవంతో ఈసారి తెలంగాణలో స్పష్టంగా ప్రో కాంగ్రెస్ వేవ్ ఉంది. ఇప్పుడు మనం పదకొండో తారీఖు పోలింగ్ పోయే నూట ఇరవై కార్పొరేషన్లు మున్సిపాలిటీస్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో ఒక చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్, ఒక పాజిటివ్ వైబ్ స్పష్టంగా అవపడుతున్నాయి. పదేండ్ల పాటు ప్రజాస్వామ్యం నలిపివేయబడ్డ తెలంగాణలో ఈరోజు ప్రజలు పూర్తిగా ఒక స్వేచ్ఛ వాయువులుగా జీవిస్తూ, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ ఫలితాలు ఫలాలపై కూడా పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నేను ముందు చెప్పినట్టుగా నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో స్వతంత్ర భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఎంత పాజిటివ్గా సంక్షేమ పథకాలు పోతున్నాయో బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ కూడా జరగలేదు. ఉదాహరణకి మీరందరూ కూడా మీరు చైతన్యవంతమైన జర్నలిస్టు, మీ అందరు కూడా మరి సమాజంలో జరుగుతున్న వివిధ వివిధ అంశాలు గమనిస్తూ ఉంటారు. సన్న బియ్యం పథకం తెలంగాణ ప్రజా జీవితంలో, తెలంగాణ రాజకీయంలో ఒక గేమ్ చేంజర్గా నిలబడిపోతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశం మొత్తంలో జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్న రేషన్ ఆహార ధాన్యాల పంపిణీ కానీ, తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన పంపిణీలో కానీ ఏదైతే ఆహార ధాన్యాలు పీడిఎస్ సిస్టంలో, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, రేషన్ సిస్టంలో డిస్ట్రిబ్యూట్ చేయబ చేయబడుతున్నాయో దేశవ్యాప్తంగా కానీ, గతంలో గత పదేళ్ళు బీఆర్ఎస్ పరిపాలనలో తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఏదైతే ఆహార ధాన్యాలు రేషన్లో ఇచ్చే అలవాటు ఉందో అది ప్రజలు తినడం లేదు. గ్రెయిన్స్ అని ఇచ్చేది. అయితే దాంట్లో ఎనభై తొంభై పర్సెంట్ జనం అవి తినకుండా అది తిరిగి మిల్లర్స్ రీసైక్లింగ్కి, బ్లాక్ మార్కెట్లోకి, పోల్ట్రీ పోల్ట్రీ ఫార్మ్స్కి, బీర్ల కంపెనీలకి డైవర్ట్ అయ్యి ఉండేది. తద్వారా ఏం జరిగిందంటే అసలు మొత్తము రేషన్ ద్వారా ఇచ్చే ఆహార ధాన్యాలు అయితే ఫుడ్ గ్రెయిన్స్ ఉన్నాయో ప్రజలకు ఉపయోగపడకుండా రాష్ట్రానికి పన్నెండు వేల కోట్ల భారం పడింది గతంలో. మేము అధికారంలో వచ్చిన తర్వాత ఈ పరిస్థితి గమనించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆర్థిక మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, నేను సమాలోచనలు చేసి కొంతమంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడి వ్యవస్థలోనే సమూల మార్పులు తీసుకొచ్చినాం. ఒకటి, రైతులు పండించే ధాన్యంలో సన్నవడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించినాం. దాని ద్వారా రైతులని సన్నవడ్లు, సన్న బియ్యం కోసం ప్రోత్సహించడం జరిగింది. ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది.
మన రాష్ట్రంలోనే పండించిన వడ్లని రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలు కొనుగోలు, ఐదు వందలు బోనస్ ఇచ్చి కొనుగోలు చేసి మన రాష్ట్రంలోనే మిల్లర్లకి కస్టమ్ మిల్లింగ్ ఇచ్చి మన మిల్లులకు కూడా మరి సరి అయిన యాక్టివిటీ క్రియేట్ చేసి ఆ బియ్యాన్ని ఈరోజు రాష్ట్రంలో మూడు కోట్ల పదిహేడు లక్షల మందికి మూడు కోట్ల పదిహేడు లక్షల మందికి పదమూడు వేల ఆరు వందల కోట్ల ఖర్చుతో ప్రతి వ్యక్తికి జనాభాలో ఎనభై ఐదు పర్సెంట్ జనాభాకి సన్న బియ్యం ఉచితంగా ఆరు కిలోలు ఫైన్ రైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. అంటే నువ్వు నీకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు ప్రజలు ఏం తింటున్నారు, ఇది ఆహార భద్రతనా, ఇది ఫుడ్ సెక్యూరిటీయా, ఎక్కడ కొనుక్కుంటున్నారు, అరవై రూపాయలకు సన్న బియ్యం కొనుక్కొని తింటున్నారు, ఎవరు పట్టించుకోలే. మేము వచ్చిన తర్వాత ఒక మనిషి యొక్క ప్రాథమిక అవసరం రిక్వైర్మెంట్ బట్టి కడుపు నిండా అన్నం పెట్టాలి ముందు. ఎనభై ఐదు పర్సెంట్ జనాభాకి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎనభై ఐదు పర్సెంట్ జనాభాకి కంప్లీట్ ఫుడ్ సెక్యూరిటీ, సంపూర్ణ ఆహార భద్రత కల్పించి మంచి క్వాలిటీ ఆరు కిలోలు ఉచితంగా సన్నబియ్యం ఇస్తున్న విషయం ప్రజలందరిలో ఒక నిశ్శబ్దంగా కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్, ఒక గేమ్ చేంజర్గా మారిన విషయం కూడా నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా పదేళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలే. వాళ్ళు ఏం అబద్ధాలు చెప్పినా అది కుదరదు, ఎందుకంటే నేనే సివిల్ సప్లైస్ మినిస్టర్. ఆ పదేళ్ళ రికార్డులు ఉన్నాయి, అంతకుముందు రికార్డులు ఉన్నాయి, తర్వాత రికార్డులు ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత ఆ విషయంలో కూడా చాలా లిబరల్గా అర్హత ఉన్న వాళ్ళందరికీ రాజకీయాలకు అతీతంగా నువ్వు కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా, ఎంఐఎంఆ, సిపిఐయా, సిపిఎంఆ మేమేం అడగలే. అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికీ రేషన్ కార్డు ఇచ్చినాం. అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభాలో మూడు కోట్ల పదిహేడు లక్షల మందికి ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్కి పాత రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు కలిపి అందరికీ ఉచితంగా మంచి మంచి క్వాలిటీ సన్నబియ్యం మనం పండించిన మన రాష్ట్రంలో మిల్లింగ్ అవుతున్న సన్నబియ్యం అనేది జరుగుతుంది. బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యం బ్లాక్ మార్కెటింగ్, మళ్ళీ పలు రకాల ఆ తప్పుడు ఇది ఒక పన్నెండు వేల కోట్లు డైవర్షన్ కావడం, ప్రజల ఆ సొమ్ము అటు ఇటు you know మాయమైపోవడం, దాని నుంచి ఒక పారదర్శకంగా ఈరోజు భారతదేశంలోనే తెలంగాణలో ఉన్న ఈ రేషన్ వ్యవస్థ, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ వ్యవస్థ ఒక ఆదర్శంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాలు నిలబడింది. ఎక్కడ కూడా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఒక్క కంప్లైంట్ లేకుండా మరి ముందుకు పోతున్న విషయం తెలంగాణలో ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో ఓటర్లందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి నేను మనం చేస్తున్నాం. మన అభ్యర్థులకు కూడా మేము ఈ రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళ మరి అన్ని లిస్టులు కూడా మీకు ఇస్తాం. తప్పనిసరిగా వాళ్ళకి అవి ఈ విషయం ఒకసారి మన ప్రచార అస్త్రాల్లో ప్రధానంగా ఉపయోగించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా మన ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ కానీ కూడా ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ చేసిన విషయాలు ప్రతి పౌరుడు, ప్రతి అక్క చెల్లెలు గమనిస్తున్నారు. ఇంకో విషయం, నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అత్యంత చైతన్యవంతమైన జిల్లా. మీరు ఏ ఊర్లో ఎవరు తట్టినా అసలు మొత్తం జిల్లా రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల గురించి మాట్లాడే చైతన్యం ఉన్న మరి అంత అవేర్ సిటిజన్స్ అందరూ కూడా. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో కూడా మీకు ఒక ఫిగర్ ఇస్తాను నేను. రెండు వేల ఇరవై మూడులో అంటే టిఆర్ఎస్ ప్రభుత్వం చివరి సంవత్సరంలో మొత్తం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కొన్న వడ్లు నాలుగు లక్షల పంతొమ్మిది వేల మెట్రిక్ టన్నులు. అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఎంత ఇచ్చింది? తొమ్మిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఆ ఖరీఫ్ పంటకి ఇచ్చింది. ఇప్పుడు ఇప్పుడే అయిపోయిన ఖరీఫ్ పంట మేము అధికారంలో వచ్చిన తర్వాత జస్ట్ ఒక ఉదాహరణ చెప్తున్నా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎంత వరి పండింది? ఆరు లక్షల తొంభై ఆరు వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం మేము కొనుగోలు చేసినాం. ఎక్కడ నాలుగు లక్షల పంతొమ్మిది వేలు, ఎక్కడ ఆరు లక్షల తొంభై ఆరు వేల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం కొనుగోలు. ప్రొక్యూర్మెంట్ ఏ స్థాయిలో పెరిగిందో చూడండి, నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మేము కేవలం ఖరీఫ్ పంటకే ఎంఎస్పి ప్లస్ బోనస్ ఆ రోజు తొమ్మిది వందల ముప్పై రెండు కోట్లు ఇస్తే మేము పంతొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఈ కేవలం ఈ ఖరీఫ్ పంటకే ఈ ఖరీఫ్ పంటకే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రైతులకు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఈ గోదావరి బేసిన్లో కానీ కృష్ణా బేసిన్లో కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల కంటే ఎక్కువ గోదావరి నదీ జలాలు ఉపయోగించుకున్నాం, ఎక్కువ కృష్ణా నదీ జలాలు ఉపయోగించుకున్నాం. గోదావరి బేసిన్లో కానీ కృష్ణా నది బేసిన్లో కానీ ఎక్కువ ఆయకట్టు పండింది ఆ పదేళ్ల కంటే ఈ రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వంలో. అని నేను ఇరిగేషన్ మంత్రిగా లెక్కలతో సహా నేను మనం చేస్తున్నా. అంటే వాళ్ళు మాట్లాడుతుంటారు కదా, ఆ ఆ నదీ జలాల్లో ఇది చేసినాం అది చేసినాం అని, లెక్కలతో సహా మనవి చేస్తున్నా. గోదావరి నదీ బేసిన్లో కానీ కృష్ణా నదీ బేసిన్లో కానీ ఎక్కువ నీటి ఉపయోగం ఇరిగేషన్లో తీసుకొచ్చింది, ఉపయోగించింది, ఎక్కువ ఆయకట్టుకి నీళ్ళు ఇచ్చింది, ఎక్కువ పంట పండింది ఈ రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వంలో. అప్పుడు ఆ పదేళ్లలో కంటే ఎక్కువ. అదేవిధంగా స్వతంత్ర భారతదేశంలో ఎక్కువ వరి ధాన్యం పండింది మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఆ పదేళ్ల కంటే ఎక్కువ నూట నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండితే మేము డెబ్బై రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసినాం ఈ ఖరీఫ్ పంటలో. ఇది ఆ పదేళ్లలో తెలంగాణ రాష్ట్రం కంటే ఎక్కువ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ, కంబైన్డ్ స్టేట్ కంటే ఎక్కువ, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే ఎక్కువ. భారత ప్రభుత్వం Telangana is number one paddy producing state in the country అని ప్రకటన చేసింది భారతదేశంలోనే. ఈ ఒక్క ఖరీఫ్ పంటకి మేము తెలంగాణ రైతాంగానికి పంతొమ్మిది వేల కోట్లు పంతొమ్మిది వేల కోట్లు తెలంగాణ రైతాంగానికి ఈ ఒక్క మరి వరి ఈ ఖరీఫ్లో వరి పంటకి రైతుల జేబులకి నే నేరుగా మరి పైసలు ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం చెప్పి నేను మనం చేస్తున్నాను.